ఈ కథ రాధాకృష్ణుల ప్రేమ గురించి కాదు. ఈ కథ ప్రేమంటే ఏమిటి అనే ప్రశ్నకు సమాధానం. వృందావనంలో గోపికల మధ్య జీవించిన రాధ కృష్ణుడిని ఒక మనిషిగా కాదు, ఆమె జీవితార్థంగా చూసింది. కృష్ణుడు మధురకు వెళ్ళిన తరువాత వృందావనంలో చాలా మార్పులు జరిగాయి. వంశీ శబ్దం వినిపించలేదు. గోపికల ఆటలు ఆగిపోయాయి. కాని రాధ జీవితం మాత్రం ఒకేలా కొనసాగింది. ఆమె రోజూ కృష్ణుడి జ్ఞాపకాలతోనే జీవించింది. సమాజం ఒక ప్రశ్న వేసింది. కృష్ణుడు ఆమెను పెళ్లి చేసుకోలేదు. అయితే ఆమె ఎందుకు ఇంతగా అతనిని తలుచుకుంటుంది? సమాజం ప్రేమను ఒక బంధంగా చూస్తుంది. పెళ్లి, హక్కులు, కలిసి ఉండటం, ఇవే ప్రేమ అని అనుకుంటుంది. కాని రాధ ప్రేమ ఆ విధంగా లేదు. రాధ ఎప్పుడూ కృష్ణుడిని తనవాడిగా కోరలేదు. ఆమె ఎప్పుడూ అతనిపై హక్కులు అడగలేదు. ఆమె కోరింది ఒక్కటే: కృష్ణుడు ఆనందంగా ఉండాలి. అతను ఎక్కడ ఉన్నా, ఏ స్థితిలో ఉన్నా ఆమె ప్రేమ మారలేదు. ఇది సాధారణ ప్రేమ కాదు. ఇది స్వార్థంలేని ప్రేమ. కృష్ణుడు మధురలో రాజకార్యాల్లో ఉన్నాడు. అతనికి బాధ్యతలు ఉన్నాయి. ఒక రాజుగా, ఒక మార్గదర్శిగా అతను ఉండాల్సి వచ్చింది. రాధ మాత్రం వృందావనాన్ని వదలలేదు. ఎందుకంటే ఆమెకు వృందావనమంటే కృష్ణుడి జ్ఞాపకాలు. ఆమె ఎదురుచూడలేదు. ఆమె బాధపడలేదు అని కాదు. కాని ఆమె ప్రేమను ఎప్పుడూ ప్రశ్నించలేదు. లోకానికి ఎందుకు రాధ ప్రేమ అర్థం కాలేదు?
ఎందుకంటే లోకంలో తీసుకునే ప్రేమే తెలుసు. కాని రాధ ఇచ్చే ప్రేమను జీవించింది. లోకమడిగింది, నీకు ఏమి దక్కింది అని. రాధ అడిగింది, అతనికి నేను ఏమి ఇవ్వగలిగాను? ఇక్కడే తేడా ఉంది. కృష్ణుడు లేకుండా రాధ కథ లేదు. రాధ లేకుండా కృష్ణతత్వం పూర్తికాదు. అందుకే భక్తులు రాధే కృష్ణ అంటారు. ముందు రాధ పేరు, తరువాత కృష్ణ పేరు. ఇది యాదృచ్ఛికం కాదు. రాధ ప్రేమను లోకం అర్థం చేసుకోలేకపోయింది. ఎందుకంటే అది లాభం కోసం కాదు, పేరు కోసం కాదు, ఫలితం కోసం కాదు. అది పూర్తిగా అర్పణ. అందుకే రాధ ప్రేమ చరిత్రలో ఒక కథ కాదు, ఆధ్యాత్మికతలో ఒక ఉదాహరణ. రాధ జీవితం ఒక ప్రశ్నను మన ముందుంచుతుంది. ప్రేమంటే పొందడమా లేక నిలబడటమా?
రాధ తన ప్రేమకు ఎప్పుడూ గుర్తింపు కోరలేదు. తన త్యాగాన్ని ఎవరైనా గుర్తించాలి అని కూడా అనుకోలేదు. ఆమె ప్రేమను ఆమె లోపలే ఉంచుకుంది. ఇది ఈ రోజుల్లో అరుదైన భావన. ఎందుకంటే మనం ప్రేమను చూపించడంలో కాదు, ప్రేమను రుజువు చేయడంలోనే ఎక్కువగా ఆగిపోతున్నాం. రాధ మాత్రం ప్రేమను జీవించింది. అందుకే ఆమె కథ ఇప్పటికీ నిలిచిపోయింది.